నా మీద ఏదైతే ఆరోపణలు చేస్తున్నారో ఆ ఆరోపణలన్నీ కూడా అవాస్తవం. నేను ఒక్కటే చెప్తా ఉన్నా, నేను nellore బిడ్డని. అన్న ప్రసన్న కుమార్ రెడ్డి ఎలాగైతే nellore లో పుట్టాడో, nellore లో పెరిగాడో, అలాగే నేను కూడా nellore లోనే పుట్టి తాళ్లపూడిలో, nellore తాళ్లపూడిలోనే 5వ క్లాస్ వరకు విద్యాభ్యాసం చేసి, 6వ క్లాస్ నుంచి 10వ క్లాస్ వరకు ముత్తుకూరులో విద్యాభ్యాసం, ఆ తర్వాత ఇంటర్మీడియట్ డిగ్రీ బీకామ్ బీఆర్ కాలేజీలో చదువుకొని ఇక్కడ nellore జిల్లాలో ప్రతి అణువణువు కానీ ప్రతి ఊరు కానీ తెలిసినటువంటి వ్యక్తిని. నాకు ఎటువంటి వ్యాపారం లేదు, రాజకీయమే నా యొక్క ఒక హ్యాబిట్, రాజకీయమే నాకు ఒక జీవితం. అన్నగారికి ఎలాగైతే రాజకీయమే జీవితమో ప్రసన్నన్నకి నాకు కూడా రాజకీయమే ఒక జీవితం. ఈ భిక్ష పెట్టినటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి ఈ జీవితాంతం నేను పదే పదే చెప్తా ఉన్నాను, జీవితాంతం ఆయనతోనే ఉంటాం, ఆయనకు రుణపడి ఉంటాం. గతంలో ఒక తారకరత్న చనిపోయినప్పుడు ఆ యొక్క ఫ్యూనరల్ రైట్స్లో చంద్రబాబు నాయుడు గారితో కలిసినప్పుడు చాలా ఆరోపణలు చేశారు. నేనేదో పార్టీ మారిపోతున్నానని, నేను ప్లేట్ ఫిరాయిస్తున్నానని ఆరోపణలన్నీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా నేను ఒక్కటే చెప్తా ఉన్నాను, ఈ జీవితం బ్రతికున్నంతకాలం జగన్మోహన్ రెడ్డి గారు, రాజశేఖర రెడ్డి గారి ఫ్యామిలీతోనే ఉంటాం, కానీ పార్టీ మారడం అంటూ జరగదు. ఒకవేళ ఏదో మన ఇంటికి వస్తే ఏ వ్యక్తి వచ్చినా, ఒక శత్రువు వచ్చినా కూడా మన ఇంటికి మనం సాదరంగా ఆహ్వానిస్తామే కానీ మనం వెళ్ళిపోమ్మని చెప్పం. అది సాంప్రదాయం, ఇండియా సాంప్రదాయం, హిందూ సాంప్రదాయం. మరొక విషయాన్ని చెప్తా ఉన్నా, మనకు ఆర్థికంగా మనం బలవంతులం కావచ్చు, నేను బలహీనుని కావచ్చు, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అన్న ఆర్థికంగా చాలా ముందుండవచ్చు. నేను ఈ సందర్భంగా మీకు చెప్పేది ఏంటంటే, ఈరోజు కూడా నేను నా కుటుంబం బాడుగింట్లోనే ఉంటున్నాం. నీతితో నిజాయితీతో జగన్మోహన్ రెడ్డి గారికి, పార్టీకి, రాజశేఖర రెడ్డి గారి ఫ్యామిలీకి గత 30 సంవత్సరాలుగా నేను పనిచేస్తూ ఉన్నాను. ఆడిటర్గా చేరి ఆ తర్వాత ఏదో కొన్ని కారణాల వల్ల రాజకీయాల్లోకి వచ్చి నాకు ఇంతటి జీవితాన్ని ప్రసాదించినటువంటి ఫ్యామిలీ రాజశేఖర రెడ్డి గారి ఫ్యామిలీ. జీవితాంతం రుణపడి ఉంటానని మరొకసారి నేను చెప్తా ఉన్నాను. రెడ్డి గారిని ఆరాధిస్తున్నారో, ప్రేమిస్తున్నారో ఆ యొక్క ఓటరు మహాశయులను కొనడం అన్నటువంటిది అసాధ్యం. ఎవరో కొంతమంది నాయకులు ఎవరో కొంతమంది నాయకులు డబ్బుకు ఆశపడి వేమిరెడ్డన్న ఇచ్చేటటువంటి డబ్బులకి కక్కుర్తిపడి పార్టీ వదిలి పార్టీకి నమ్మక ద్రోహం చేసి వెళ్ళిపోవచ్చేమో, కానీ నిజమైనటువంటి ప్రజలు, ముఖ్యంగా బడుగు బలహీన వర్గాలు, పేదలు, 87% రాష్ట్రంలో ఎవరైతే లబ్ధి పొందారో ఏదో ఒక సంక్షేమ పథకం కింద, వాళ్ళు ఎవ్వరూ కూడా వాళ్ళు పార్టీ వదిలి వెళ్ళరు. ఒకవేళ అలా వెళ్ళినట్లు కానీ ఏదైనా సమాచారం ఉన్నా కూడా నేను ఒక్కటే చెప్తా ఉన్నాను వేమిరెడ్డి అన్నకి, మీరు డబ్బులు ఇస్తే తీసుకుంటారు, కానీ ఓటు వేసేది మాత్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి.
దీప్తి నర్సింగ్ హోమ్ ప్రఖ్యాతిగాంచిన పీజీఐ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ చండీగఢ్ లో ట్రైనింగ్ పొందిన డాక్టర్ ఎస్ సుమతి, గైనకాలజిస్ట్, ప్రసూతి మరియు గర్భకోశ వ్యాధి నిపుణురాలు. గత 28 సంవత్సరాలుగా మన nellore లో అత్యాధునిక వైద్య సేవలు అందిస్తున్నారు. ప్రత్యేకతలు: normal delivery, high risk pregnancy, BP, sugar ఉన్నవారికి స్పెషల్ కేర్ తో డెలివరీ చేయబడును. గర్భసంచి పుండ్లకు, నీటి బుడగలు, పీసీఓడి మరియు ఋతుచక్ర సమస్యలు ఉన్నవారికి ఆపరేషన్ లేకుండా క్రయో మరియు మందుల ద్వారా నయం చేయబడును. పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స ఇవ్వబడును. అత్యాధునిక వసతులతో operation theatre, laparoscopy, hysteroscopy, colposcopy మరియు క్రయోథెరపీ కలదు. అన్ని రకాల లాప్రోస్కోపిక్ ఆపరేషన్లు చేయబడును. మా వద్ద అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. సంప్రదించండి డాక్టర్ ఎస్ సుమతి, ప్రసూతి మరియు గర్భకోశ వ్యాధి నిపుణురాలు. Doctor S Lokanatham, general vascular surgeon, Deepti nursing home, Madhura sweets ఎదురుగా, బృందావనం, nellore.